ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే ఈ నెల 18వ తారీఖు నుంచి డిసెంబర్ 22 వరకు, అంటే ఈ గురువారం నుంచి ఆదివారం వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 7:45 వరకు వేదాంత ఇనిస్టిట్యూట్ విశాఖపట్నం ఆధ్వర్యంలో భగవద్గీత 10వ చాప్టర్ అయిన విభూతి యోగం మీద ప్రవచనాలు ఇంగ్లీష్లో ఇవ్వబడుతూ ఉంటాయి. సో దీనికి ఏం రిజిస్ట్రేషన్లు అవసరం లేదు, అందరూ ఉచితంగా రావచ్చు. శ్రీమతి సుశీలాజీ అంటే స్వామి పార్థసారథి గారి శిష్యురాలైన సుశీలాజీ గారు ఇంగ్లీష్లో ప్రతిరోజు ప్రవచనాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రవచనాలు విభూతి యోగ ముఖ్యంగా ఏంటంటే శ్రీకృష్ణుడు ఈ సృష్టికంతకి తానే మూలం, ఈ ఆత్మ రూపంలో ఉన్న తానే ఈ సృష్టికి మూలం అని, సముద్రానికి అలలు ఎలా అయితే మూలమో సముద్రం, అలాగే ఈ సృష్టికి కూడా తానే ఈ ఆత్మ రూపంలో తానే మూలం అని చెప్తూ ఉంటారు ఈ విభూతి యోగాలు. గత 10 సంవత్సరాలుగా జరుగుతోంది. సో ఈ 10వ సంవత్సరం అయిన ఈ సంవత్సరం ఏంటంటే భగవద్గీత 10వ అధ్యాయం అయిన విభూతి యోగ మీద ఆవిడ ఇంగ్లీష్లో ప్రవచనాలు చెప్తారు. ఈ ప్రవచనాలకి రిజిస్ట్రేషన్ అంటూ ఏం లేదు, అందరికీ ఉచితం, ఎవరైనా రావచ్చు. ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ విశాఖ ప్రజలు, పుర ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే మీరు అందరూ వచ్చి ఈ జ్ఞానం, భగవద్గీత అన్నది ఒక మాన్యువల్ ఆఫ్ లైఫ్, అంతేగా భగవద్గీత ఒక జీవన విధానం చెప్తుంది. సో భగవద్గీత ఒక గ్రాంధిక గ్రంథంలా తయారు చేయడం వల్ల ఏంటంటే ప్రజలకు కొంచెం దూరం అయిపోయింది. అది ఒక మాన్యువల్ ఆఫ్ లైఫ్. ఎప్పుడైతే ఆ మాన్యువల్ ఆఫ్ లైఫ్ మనం తెలుసుకున్నాం, భగవద్గీత చెప్పేది ఏంటంటే జీవితాంతం మనం కర్మ చేయాలి, పని చేయాలి. Nobody can escape from work అని చెప్తుంది భగవద్గీత.
How to be successful, prosperous, and simultaneously how to maintain peace and happiness with perfect mental equanimity. So the main ఈ భగవద్గీత ద్వారా మనం how to the way to success and happiness మనం తెలుసుకోవచ్చు.
And then Swamiji గత 60 సంవత్సరాలుగా, 60 సంవత్సరాలు స్టడీ అండ్ రీసెర్చ్ చేశారు ఈ సబ్జెక్ట్ మీద. Then he established academy, Vedanta Academy, 1988లో ముంబై దగ్గర లోనావాలా దగ్గర మలవాలా అనే ప్లేస్లో ఎస్టాబ్లిష్ చేశారు. Bhagavad Gita or Vedas or Upanishads వీటికి మన భారతదేశం పుట్టినిల్లు. బట్ జనరేషన్స్ టుగెదర్ దీని మీద అవగాహన పోయింది, దీని మీద టీచింగ్స్ పోయింది. సో దీని ప్రభావం మానవుల మీద ఎలా చూపిస్తుందంటే, ఇప్పుడు ప్రపంచం ఈ రోజుని ఏ స్థితిలో ఉందంటే ప్రతి మనిషి ఇండివిజువల్లో స్ట్రెస్, డిప్రెషన్, డిసీజ్లో ఉన్నారు. కలెక్టివ్గా there's vandalism, militancy and terrorism. So humanity has lost their peace and happiness, and of course there are not they lost the successful endeavor also.